Hi friends, welcome to my channel sweetyakka. ఈరోజు అయితే మా మమ్మీ నాకు రీల్స్ కోసమని రెడీ చేస్తుంది ఇట్లా. ఇది మమ్మీ చీరని కట్టుకునే కదా.
ఇది కొంచెం పైకి పెడదామా? హాయ్ ఫ్రెండ్స్, ఇక మా sweetyని అయితే రెడీ చేస్తున్నా ఇప్పుడు.
రీల్స్ కోసం అని రెడీ చేస్తుంది.
లూజ్ అవుతుంది ముక్కు పెట్టే వరకు.
నువ్వు గిచ్చుతున్నావు.
ఏ గిచ్చుతున్నానే.
ఫస్ట్ టైం ఇవి పెట్టుకుంటున్నా.
ఒకసారి పెట్టుకొని చూస్తాను నేను కూడా.
నువ్వు కూడా పెట్టుకుని చూసావు.
ఎట్లుంటుంది మా sweetyకి రెడీ అవుతుంటే నన్ను రెడీ చేస్తుంది. మంచిగా ఉన్నాయి.
కనబడతలేదు.
మంచిగా ఉందా sweety?
మంచిగా
షెండాలంగా ఉందా?
పెట్టుకో ఇప్పటి నుంచి.
కూర్చో, నేను వేస్తా.
ఏమొద్దు, నేను వేసుకుంటా.
ఇది ఒక జడ వస్తుంది, ఆ జడను పట్టుకొని నేను వేసుకుంటాను.
నాకు ఫ్రెండ్స్ కూడా వచ్చు.
వస్తుంది.
నాకు ఫ్రెండ్స్ కూడా వచ్చు. నాది నాకు వేసుకోనీకి రాదు.
అవునా?
నీకేమంటావా? వేసి చూపిస్తా.
నాకేం అవసరం లేదు. నాది నాకు వేసుకోవచ్చు, నీకు వేసుకోరాదు, నాది నాకు వేసుకోవచ్చు. ఇక్కడ కూర్చుంటే రెడీ చేస్తా. ఇంకా మనిషి నిన్ను రెడీ చేయడం చాలా కష్టమే sweety.
నన్ను రెడీ చేయడమే అన్నిటికంటే ఈజీ.
అబ్బా,
అలా మాటిలు ఫస్ట్ పెట్టినా చంపజాడ
మాటిలే ఫస్ట్ పెట్టిన.
చూడు,
చెంపచేరాలు ఫస్ట్.
చౌన్ గుంజినట్టుంది నాకు అది. అదా
బాగుంది కొద్ది. ఇదేంటి ఒకటి తీసేసినావా?
అవును, తీసేసిన.
దాన్ని కూడా తీసేసినావా?
నేను రాత్రి అంత ఇట్లనే అని అనుకుంటా.
వీడియోలకు అట్లయితే సెట్ అవుతుంది.
ఇంకా
ఐలైనర్ వద్దా?
నా బొట్టు పెట్టు. ఫ్యాన్ వేయవా ఒకసారి? చల్లగా ఉంటుంది. రింగ్ మొత్తం పెట్టలే.
మరి నువ్వు ఇటు అంటే అటు పడతావు, అటు అంటే ఇటు పడుతుంది.
మెల్లగా, ఎందుకట్లా దెబ్బ దెబ్బ ఉరుకుతున్నావు? ఇగో.
సరే, నీకు అటు ఇటు పోకుండా ఉంటుంది కదా.
కొంచెం లూజే పెట్టు, అంటే ముందు దానికి పెట్టు, నిన్న చేసిన దానికి కాకుండా. అయిపోయింది అయ్యో. ఆహా, ఇక వడ్డలం ఒకటి పెడితే అయిపోయినట్టేనా?
ready అయిపోయింది అరసినాడు.
అయిపోయింది.